మార్నింగ్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సండే కదా, ఈ చికెన్ తినాలంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ వ్యాధి వస్తుంది కదా అనేసి చికెన్ స్కిప్ చేసామన్నమాట. చికెన్ అయితే తెచ్చుకోలేదు. చికెన్ లాగా తినేసి ఆస్వాదించాలనేసి వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. నా స్టైల్లో వెజ్ బిర్యానీ ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో మొత్తం చూసేయండి. వీడియో అయిపోయిన తర్వాత ఒక లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నా నా స్టైల్లో బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం రండి, నా ప్రాసెస్ ఓకేనా? ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి, ఆనియన్, పొటాటో, కర్రీ లీవ్స్, ఇవి పుదీనా, టమాటో, క్యారెట్ అయితే తీసుకున్నాను. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇదైతే హీట్ అయిపోయింది. ఇందులో ఆయిల్ పోసుకుందాం.
ఇలా చూడండి, నేను డెండాన్ని వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం లేదు. మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది.
ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఫస్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను నేను. ఇవైతే బాగా వే ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఆకు, తర్వాత మిరియాలు, లవంగాలు, ఇలాచి, తర్వాత ఇప్పుడు ఆనియన్ అయితే వేసుకుందాం. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంటరాని వాళ్ళైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే అప్పటికప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఏమన్నా కర్రీస్ లేనప్పుడు అప్పటికప్పుడు అలా యూజ్ మంచిగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత మనము అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఇవైతే వేసేద్దాము. ఇవన్నీ వేసేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ముక్కలకు అనేది బాగా పడుతుంది అనేసి వేస్తున్నాను అన్నమాట. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను ఎసర్లాగా వాటర్ పోసుకుంటాను అనమాట. కొంతమంది ఏమో డైరెక్ట్ రైస్ వేస్తారు, నేనైతే అలా వెయ్యను, ఎసర్లాగా పోస్తాను అనమాట. నేనైతే ఇప్పుడు రైస్ కడిగి పెట్టుకున్నాను. దీంతో ఫోర్ గ్లాసెస్ తీసుకుంటున్నాను అనమాట. మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలండి రైస్ అయితే. నేనైతే వాష్ చేసి కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. అంటే వెజ్ బిర్యానీ అనమాట. అందుకనేసి మా చెల్లి వచ్చింది వెజ్ బిర్యానీ చేయమని అడిగితే, ఇంకా తన కోసం పిల్లలు కూడా ఉన్నారు కదా అనేసి, ఇప్పుడున్న పొజిషన్లో అయితే పిల్లలకి చికెన్ తినిపించలేము కదా, అలా కొంచెం ఇలా తినిపిస్తే కొంచెం ఏమన్నా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను కలర్ కోసం కొంచెము పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇవైతే ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే కొంచెం పప్పు అయితే వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ పెసరపప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు అనమాట. పప్పులు ఎందుకు వేస్తున్నానంటే పిల్లలు పప్పులు వేస్తే చాలా బాగా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిది కదా అనేసి వేస్తున్నాను అనమాట. ఇదైతే వేగిపోయాయండి, మంచిగా మంచిగా ఫ్రై అయ్యి. ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం. మనం ఫోర్ గ్లాసుల రైస్ తీసుకున్నాం కదా, దానికి రెట్టింపు అనమాట. ఎయిట్ గ్లాసెస్ వాటర్ తీసుకుందాము, ఎందుకంటే ఇవన్నీ బాయిల్ అవ్వాలి కాబట్టి కదా, అందుకనేసి ఎయిట్ గ్లాసెస్ అయితే తీసుకున్నాను వాటరు. ఇప్పుడే మీరు ఉప్పు చూసుకోవాలండి, మళ్ళీ రైస్లో ఉప్పు తక్కువైతే టేస్ట్ అనేది కూడా పోతుంది. ఉప్పు ఇప్పుడు ఉప్పు ఉప్పు చూసుకొని మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు అనమాట. నాకైతే టేస్ట్కి ఉప్పు సరిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను. ఇది బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసుకుని సిమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే రెడీ అయిపోతుందండి వెజ్ బిర్యానీ. నేను ఇప్పుడైతే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఎలాంటి మసాలాలు అయితే వేసుకోవట్లేదు. ఒకసారి వాటర్ అయితే బాయిల్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇంకా రైస్ అయితే వేసుకుందాం ఫైనల్గా. ఎమ్మి ఎమ్మి వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది నా స్టైల్లో. మేము మేకప్ వేసుకోలేదండి, సింపుల్గానే ఉన్నాను. నా శారీ వచ్చేసి ఇదే అనమాట. ఈరోజు స్టైల్ చేసింది. వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. రైస్ వేసేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. దీని కాంబినేషన్ మనము పప్పు అయితే చాలా బాగుంటుందండి. పప్పు కానీ పన్నీర్ కర్రీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. దీన్ని మనం ఒకసారి మంచిగా కలుపుకొని, చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఒక ten fifteen minutes ten fifteen minutes అలా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం, ఓకేనా? రైస్ చూసుకుందాం, ఒకసారి కలిపి పెట్టేసుకుందాము.
A few moments later.
చూసారా బాగా అయింది. ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది రైస్ అయితే. చూసారా యమ్మీ యమ్మీ ఫుడ్ అయితే రెడీ అయిపోతుంది. వావ్, యమ్మీ యమ్మీ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇక దీనికోసమే చేసిన బిర్యానీ, దీని బర్త్డే అందుకే చేసిన, దీనికి తెలియదు ఆ విషయం.
Yummy yummy biryani.
చూసారా ఫైనల్లీ అయితే ఎంత బాగుందో బిర్యానీ అయితే. వావ్ బిర్యానీ ఇదిగో ఇదిగో ఇలా అవుతుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అయితే మా పిల్లలకు తినిపించాలి. చాలా అంటే చాలా బాగా అయింది బిర్యానీ అయితే. ఎవరైనా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ప్రాసెస్ అయితే. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.
అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి చెల్లి ఎట్లయింది, బాగా అయింది కదా.
నీకు నా వంట నచ్చలేదా?
ఇంకా ఫైనల్లీ అయితే పప్పుతో వేసుకోవచ్చు. మేమైతే ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం ఎట్లా వచ్చిందో. కాలుతుందండి, బాగుంది.
చాలా రోజుల తర్వాత ఇలాంటి చోటుకొచ్చాము కదా పాంజీ.
బాగుంది. తిన్నావా షైను?
తిన్నావా?
బాగుందా?
బాగుందా? ఉం? బాగుందా?
నిజంగా టేస్ట్ సూపర్ ఉందండి. నిజంగా కాలుతుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
अच्छा, ठीक है, समझ गया।
ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
అమ్మాయిలు అనండి. ఇప్పుడు ప్రతి గేమ్లో కురుస్తాయి.